సో మా పాప సెవెంత్ కూడా అయిపోయింది ఇప్పుడు. <chuckles> టెన్త్.
మీ పాప ఇప్పుడు టెన్త్ టెన్త్ ఎగ్జామ్స్ అయిపోయాయి.
రేపే లాస్ట్ ఎగ్జామ్.
ఎస్ ఎస్ ఎలా రాస్తుంది?
చాలా బాగా రాస్తుందని చెప్తుంది, మనం చూడలేం కదా.
<laughs>
నేను నేను కూడా టార్గెట్స్ ఏమైనా పాస్ అవుతే చాలు అంటాను అనమాట. ఎందుకంటే తన్ని నన్ను ఓ, తను ఒక మంచి ఆర్టిస్ట్ చేయాలని నాకు కోరిక డెఫినెట్గా.
ఎలా మేనేజ్ చేస్తుంది పాపం? ఇటు మీరు బిజీ, అటు srivani గారు బిజీ, పాపం ఇంట్లో తను ఎలాగా?
లేదు లేదు, అ- అ- ఎంత బిజీ ఉన్నా సరే ఆ, ఇప్పుడు త- మీ ఇద్దరం ఆర్టిస్ట్ అవడం వల్ల ఆర్టిస్ట్ అది ఒకటే లక్కీ లక్ లైఫ్ అనమాట. అంటే మన లైఫ్లోనే మన వృత్తి ఉంటుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి రూమ్లో కూర్చుని జాబ్ చేసేది కాదు కదా మనం.
ఎస్ ఎస్
సరదా ఇప్పుడు ఊర్లకి వెళ్తాము, బయటికి వెళ్తాము, నందిని ముగ్గురం ముగ్గురం కలిసి వెళ్తుంటాము.
టెన్త్ క్లాస్కి వచ్చిన దగ్గర నుంచి తను కొంచెం అవాయిడ్ చేస్తున్నారు మీరు, నేను చూస్తున్నా.
లైట్గా అవాయిడ్ చేసాం, లైట్గా, చాలా లైట్గా. అంటే అట్లీస్ట్ పాస్ అవ్వాలి అని. ఆల్రెడీ కాలేజ్ కూడా జాయిన్ అయిపోయింది అది.
మొన్న బ్యాంకాక్ ట్రిప్కి ఏమో చక్కగా వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చారు. మళ్ళీ మొన్న సద్గురు దగ్గరికి వెళ్ళేసి వచ్చారు.
Yes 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 Isha foundation.
మీ ట్రిప్స్ అన్ని అంటే మీ స్టేటస్లు అన్ని ఫాలో అవడం వల్ల అన్ని తెలుస్తా ఉంటాయి.
అంతే అంతే. యాక్చువల్ మేము ఎవ్రీ మంత్ ట్రిప్ వెళ్తాము. ఈ హోటల్ పెట్టినప్పటి నుంచి ఆ లాస్ట్ ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ వెళ్ళలేకపోయాం అనమాట. అందుకని ఇప్పుడు అన్ని తీర్చేసుకుంటున్నాం మళ్ళీ మళ్ళీ.
కడుపు నిండా ఎలా కడుపు నింపుతున్నారు అందరికి?
యా ఎస్, అంటే ముందు చెప్పినట్టుగానే ఆర్గానిక్ అంటే అంటే ఎక్కడ టేస్టింగ్ సాల్ట్లు ఇవేం వాడకుండా, ప్లస్ మన ఇంట్లో చేసుకునే డిషెస్తో స్టార్ట్ చేసాం. బట్ ఒకటంటే ఈరోజే, ఎగ్జాక్ట్లీ ఈరోజే, ఇది ఫస్ట్ టైం షో వెళ్ళాను, ఫస్ట్ నేను గెస్ట్లు వెళ్ళాను. ఈరోజే మా ఇంట్లో మన చైనీస్ ఫాస్ట్ ఫుడ్ కూడా యాడ్ చేసాం అనమాట.
వావ్
యా, అంటే ఇంకొంచెం వెరైటీస్ పెంచాలని చెప్పి స్టార్టర్స్, నూడిల్స్, సూప్స్ ఇవన్నీ యాడ్ చేసాం. ఈ రోజు నుంచే స్టార్ట్.
వావ్. సో నా షోలో ఫస్ట్ నా షోకి వచ్చే రోజే మీరు ఫస్ట్ ఒక శుభ సూచకంగా ఒక
యా, ఇప్పుడు అక్కడే ఫ్రైడ్ రైస్, చికెన్ అన్ని టేస్ట్ చూసి వస్తున్నా.
ఓకే.
<chuckles>
<laughs> అయితే morning tiffins, afternoon lunch, evening dinner
Dinner. But morning tiffins తీసేసాం అనమాట. ఆ టీ టిఫిన్స్ అసలు వర్కౌట్ కావట్లేదు, సో అందుకని తీసేసాం.
తీసేసారా? ఓకే. ఏంటన్నా స్పెషల్ ఏంటి అసలు మీ రెస్టారెంట్లో?
ఇది మాది పక్కా పులావ్స్ స్పెషల్, అన్నీ ఉంటాయి అనమాట. పీతలు, రొయ్యలు, చేపలు, చికెన్, మటన్, బిందె biryani
బిందె బిర్యానీ, <chuckles> and so finally Chinese కూడా స్టార్ట్ చేశారు.
స్టార్ట్ చేసాం.
అంటే మీ తోట లేకపోతే ఎవరైనా అడిగారా?
ఏం చెప్పాను, ఎవరు అడగం, ఎవరు చేయము, మనకే థాట్.
అసలు ఎందుకు ఫిల్మ్ ఇండస్ట్రీ, I mean అంటే ఈ ఇండస్ట్రీలో బాగానే ఉంది, బిజీ ఆర్టిస్ట్ మీరు, మీరైనా srivani గారైనా ఇద్దరు, అండ్ ఒక పక్కన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు, అది బిజీగానే నడుస్తుంది, అండ్ మధ్య మధ్యలో ఈవెంట్స్ అవి బిజీగానే ఉన్నాయి. ఇంత బిజీ స్కెడ్యూల్స్లో మళ్ళీ రెస్టారెంట్ ఏంటి అసలు?
నేను చెప్పిన రెస్టారెంట్ అనేది నా డ్రీమ్. అలానే ఫ్యూచర్లో స్కూల్ పెట్టడం కూడా నా డ్రీమ్. డెఫినెట్గా ఆ రెండు ఫుల్ఫిల్ చేసుకుంటాను. అలా రెస్టారెంట్ పెట్టి ఫుల్ఫిల్ చేసుకున్నాను. సో ఇది మంచి లైమ్ లైట్లోకి వచ్చిన తర్వాత
రెస్టారెంట్ ఫౌండర్ స్కూల్ కూడా స్టార్ట్ చేయబోతున్నారు.
యా, డెఫినెట్గా స్కూల్ కూడా నేనంటే పిల్లలకి సెవెంత్ క్లాస్ నుంచి వాళ్ళకి ఇష్టమైన రంగంలో శిక్షణ ఇచ్చే స్కూల్ పెడదామని నా కోరిక అనమాట.
వావ్.
ఆహ్, ఎక్కడో విన్నా నేను చాలా చిన్నప్పుడు అనమాట. స్కూల్లో అందరూ సైన్స్, మ్యాథ్స్, సోషల్, ఇంగ్లీష్ ఇదే రుద్దరం కాకుండా ఒక ఏజ్ వచ్చింది, ఒక సెవెంత్ వచ్చిన తర్వాత ఒకడికి యాక్టర్ అవ్వాలని ఉంటుంది, ఒకడికి యాంకర్ అవ్వాలని ఉంటుంది, ఒకడు మోడల్ అవ్వాలని ఉంటుంది. సో ఆ దాంతో అది కూడా శిక్షణ ఇచ్చుకుంటూ వెళ్తే అలాంటి స్కూల్ అని ప్లాన్ చేద్దామని చెప్పి కోరికగా ఉంది.
వావ్! <chuckles> అండ్ ఆ రెస్టారెంట్ మీ డ్రీమ్ అని చెప్పేసి అన్నారు కదా! ఎప్పటినుంచి?
ఇది నాకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి, ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి నాకు ఇష్టం అనమాట.
మరి ఇంప్లిమెంట్ చేయడానికి ఇంతకాలం because
నేను యాక్చువల్గా టూ థౌజండ్ నైన్లో పెట్టాను రాజనందిని ఎయిట్ పాయింట్ అని. నందిని పుట్టగానే వన్ ఇయర్కి అక్కడ పెట్టాను గాంధీనగర్లో. బట్ అప్పుడు మేము బీభత్సం బిజీ అనమాట. నేను యాంకరింగ్ చేసేవాడిని, డ్యాన్స్ డ్యాన్స్ షోస్, అందుకని అసలు కుదిరేది అది టైము. ఇప్పుడు ఏంటంటే స్టేబుల్ అయిపోయాం కాబట్టి హ్యాపీగా. సో నేను షూటింగ్లో ఉన్నప్పుడు srivani చూసుకోవడం, తను లేనప్పుడు నేను అట్లా చేసుకుంటున్నాం అనమాట.
సో అది తీసేసారా?
ఇది అది ఎప్పుడో జస్ట్ వన్ ఇయర్ రన్ చేశాను.
ఆ! అక్కడ పె It is for only one year.
One year one year run చేసి అసలు ఈ బిజీ షెడ్యూల్లో మనం వెళ్ళి అక్కడ కూర్చోలేమని అర్థమైంది. అందుకని అప్పుడు తీసాము. మళ్ళీ పెట్టాలి పెట్టాలని చెప్పి ఇన్నాళ్ళకి మళ్ళీ లక్కీగా సో srivani చేసాము, గ్రాండ్గా స్టార్ట్ చేసాము.
కానీ ఈసారి చాలా గ్రాండ్‌గా స్టార్ట్ చేశారు కదా!
ఎందుకంటే పాపం నా డ్రీమ్ తగ్గట్టు srivani కానీ ముందుకొచ్చింది. నన్ను సందీప్ కూడా ముందుకొచ్చి భయ్యా నో ప్రాబ్లం మీ ఇష్టం అని చెప్పాడు పాపం. సో అందుకే ఏ డెసిషన్ తీసుకున్నా సరే సరే ఏం మాట్లాడతారు అనమాట ఇద్దరు, మీ ఇష్టం.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తావేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోసే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి చిమిని లైట్లు మంటేసి పొదల చటున పందిరి.